నమస్తే అందరికీ. ఈరోజు నేను EPFO జనవరిలో డీలింక్ సంబంధించి ఒక సర్క్యులర్ అయితే రిలీజ్ చేసింది. అప్పుడు చాలామంది ఈ డీలింక్ ఆప్షన్ అయితే యూజ్ చేసుకున్నారు. contribution లేని మెంబర్ ఐడీస్ అయితే డీలింక్ అయితే అయ్యాయి, కానీ కొంతమందికి అయితే అవ్వలేదు. contribution ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ ఐడీస్ అయితే మనకి డీలింక్ అయితే అవ్వలేదు. ఇంకా డీలింక్ అవ్వదు అని అనుకున్నారు చాలామంది. కానీ EPFO మనకి టుడే అంటే 27/6/2025 అయితే contribution ఉన్నా కూడా డీలింక్ చేసుకునే ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు కంటెంట్ ఉన్న వీడియోలు మాత్రమే ఖచ్చితంగా పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది, కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ ఒక పర్సన్ అకౌంట్ అయితే మనం చెక్ చేద్దాం. ఇతను 3 కంపెనీస్లో అయితే వర్క్ చేశాడు. లాస్ట్ కంపెనీ చూసినట్లయితే, లాస్ట్ కంపెనీ అయితే ఇక్కడ మనం చూసినట్లయితే 1 మంత్ మాత్రమే ఉంది. November 1, 2024 to 31 November 2024 వరకు ఉంది, అంటే 1 మంత్. కాబట్టి డీలింక్ చేయడానికి ఇంతకుముందు అయితే ఆప్షన్ అయితే ఇతనికి లేదు. ఇక్కడ మనం ఈ ఆప్షన్ అయితే ఇప్పుడు ట్రై చేద్దాం. ఇక్కడ ఈ డీలింక్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీరు చూడవచ్చు, contribution uploaded and claim also found. So delinking for member ID will be processed through field office. ఇక్కడ మీరు చూసినట్లయితే మీరు సెలెక్ట్ చేసిన మెంబర్ ఐడి అయితే మీకు కంపెనీ అనేది అమౌంట్ క్రెడిట్ అయితే చేసింది. అలాగే మీరు క్లెయిమ్ కూడా చేసుకున్నారు కాబట్టి మీ ప్రాసెస్ అనేది ఫీల్డ్ ఆఫీస్ అయితే చేస్తుందని అయితే మాత్రం ఇక్కడ మీకు ఆప్షన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు రీజన్ ఫర్ డీలింగ్ చూసినట్లయితే ఇక్కడ సెలెక్ట్ చేస్తే మనకి ఇక్కడ 2 ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒకటి, I never worked in this establishment and my UAN was added without my consent. మీ ప్రమేయం లేకుండా ఆ ఎస్టాబ్లిష్మెంట్ అనేది అకౌంట్ యాడ్ చేశారని చెప్పి, అదేవిధంగా establishment offered the employment but I had not joined. అంటే మీకు కంపెనీ ఆఫర్ చేసింది కానీ మీరైతే జాయిన్ అవ్వలేదు, కానీ వాళ్ళైతే మీకు contribution వేశారని చెప్పేసి ఇక్కడ ఈ 2 ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయి. ఇంతకుముందు మీకు contribution లేకుండా కూడా ఈ 2 ఆప్షన్సే చూపించేవి. ఇప్పుడు contribution ఉన్న అకౌంట్స్ కూడా ఈ 2 ఆప్షన్సే చూపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ఏదైతే డీలింగ్ చేసుకుందామని అనుకుంటున్నారో ఆ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఫ్రాడ్ అయితేనే మీకు ఆప్షన్ అయితే ఉంది. అట్లా కాకుండా మీకు ఖచ్చితంగా మీరు జాబ్ చేసి ఉంటే మాత్రం ఇక్కడ డీలింగ్ అనే చేయడం అనేది కష్టమని అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు ఈ 2 ఆప్షన్స్ మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. కానీ ట్రై చేయడంలో తప్పులేదు కాబట్టి ఇక్కడ ఇచ్చిన 2 ఆప్షన్స్లో మనం ఒక ఆప్షన్ అయితే ఎంచుకోవచ్చు.
ఇక్కడ మనం సెకండ్ ఆప్షన్ అయితే ఎంచుకుందాం, Establishment offered the employment but I had not joined. ఇక్కడ మీకు 2 టిక్ మార్క్స్ అయితే ఉన్నాయి కదా, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను దీని గురించి. మన ఈ మెంబర్ ఐడీస్లో ఏదైనా అమౌంట్ ఉన్నా కూడా మనకి సంబంధం లేదన్నట్టు. నెక్స్ట్ సెకండ్ది ఆధార్ కేవైసీ, ఆధార్కి సంబంధించి మనకు ఓటీపీ వస్తుంది కదా, దానికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. విషయం మాత్రం మీకు క్లారిటీగా అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా మీరు జాబ్ చేయలేని మెంబర్ ఐడీస్ మాత్రమే ఖచ్చితంగా Delink అవుతాయి. అది ఇంతకుముందు స్టార్టింగ్లో అయితే contribution లేకుండా డీలింక్ అయింది. ఇప్పుడైతే contribution ఉన్నా కూడా Delink అవుతుంది. కాబట్టి మీరు అటువంటి వారు ఎవరైనా ఉంటే మాత్రమే మీకు చేస్తే ఇక్కడ ఫీల్డ్ ఆఫీస్లో అప్రూవల్ అయితే చేస్తారు. లేదంటే కనుక మీకు ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి గైడ్లైన్స్ అయితే ఇంకా మనకి పూర్తిగా ఇవ్వలేదు. కాబట్టి మీరు ఈ ఆప్షన్ అయితే ఒక 2 డేస్ తర్వాత మీరు ట్రై చేయండి. ఇక్కడ మనం గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మన ఆధార్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అనేది వస్తుంది. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసినట్లయితే ఇక్కడ మనకి unexpected error occupied, please try again later, మనకి ఎర్రర్ అయితే వస్తుంది ప్రస్తుతానికి. ఈ ఎర్రర్ అనేది ఎప్పుడో పోతుంది అనేది మాత్రం ఎవరికీ తెలీదు. ఎందుకంటే ఈరోజే లేటెస్ట్గా వచ్చింది కాబట్టి ఎక్కువ మంది ట్రై చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా ఈ ఎర్రర్ మెసేజ్ అని రావచ్చు. ఒక 2-3 డేస్ వెయిట్ చేసి అప్పుడు మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా వర్క్ అయితే అవుతుంది. ఈ డీలింక్ ఆప్షన్ కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకైతే మాత్రం ఇది ఖచ్చితంగా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇది ఈ రోజు వీడియో. దీనికి సంబంధించి ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఖచ్చితంగా నేనైతే వీడియో చేస్తాను. కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.